Hi hello friends, welcome to my channel Anantapur vantalu. Anantapur వంటల్లో ఇవాల్టి రెసిపీ అయితే ఆశీర్వాద్ కవర్తో ఒకేసారి అరగంటలో వందకు పైగా నిప్పట్లు చేసుకోవచ్చు. అది కూడా చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేవారంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక మూడు కప్పుల దాకా బియ్య పిండిని తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే సేమ్ కొలతలతో ఎక్కువగా తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు దాకా పచ్చివి పల్లీలు ఉంటాయి కదా, అవి మిక్సీ పట్టుకున్నాను, వేయించుకొని పట్టుకోలేదు. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అలాగే కారాన్ని యాడ్ చేసుకొని, అలాగే ఒక చిన్న కప్పు దాకా నువ్వుల్ని, తెల్ల నువ్వులు వేసుకున్నాను, లేదంటే నల్ల నువ్వులైనా వేసుకోండి సరిపోతుంది. కరివేపాకును తుంచి వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇక్కడ నేను కొద్దిగా వాము నలుపుకొని వేసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు తిన్నా కూడా ఒకవేళ అంటే కడుపు నొప్పికుండా చాలా ఎక్కువ తింటూ ఉంటారు కదా ఒక్కోసారి, అలా బాగుంటుంది ఇలా టేస్ట్ కూడా. ఇలా కాస్తంత వేడి నీళ్ళు పక్కన కాగపెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా చూసుకొని కలుపుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ ఆయిల్ అయితే వేడి చేసుకొని వేయలేదు, నేనైతే ఆల్మోస్ట్ ఆల్ ఆయిల్ అస్సలు వాడను పిండిలేకి. నేను ఇక్కడ పుట్నాల పప్పు మర్చిపోయాను ముందు, అందుకోసమని ఇలా అంటే పూర్తిగా కలుపుకోనప్పుడే నేను వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే మనకి వేడి నీళ్ళు ఒక సగం దాకా కలుపుకున్నాం కదా, ఇప్పుడు చల్లనీటితో కలుపుకోండి సరిపోతుంది. అన్ని వేడి నీళ్ళతోనే కలుపుకోవాల్సిన అవసరం లేదు పిండిని అయితే. ఇలా కాస్తంత సగం అంటే మనకి మొత్తం అంతా వేడి నీళ్ళతో కలుపుకుంటే ఎక్కువ చేత్తో స్ప్రెడ్ చేసుకుంటేనే తెలుస్తుంది. అట్లాంటప్పుడు వేడి నీళ్ళతో కలుపుకున్నామంటే మనకి తెలియదు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు వేడి నీళ్ళతో కలుపుకొని తర్వాత చల్లనీళ్ళతో కలుపుకొని సరిపోతుంది. ఇలా కలుపుకొని పెట్టుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు పిండి తీసుకొని ఇప్పుడు ఆశీర్వాద్ కవర్ కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను ఇక్కడ. ఆ కవర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పిండికి కూడా కాస్తంత ఆయిల్ పట్టించుకొని ఇప్పుడు చపాతీ కర్రకు కూడా ఆయిల్ పట్టించుకున్నామంటే మనకి ఇది అనేది పిండి అనేది అతుక్కోదు, చపాతీలాగా ఇంకా ఒత్తుకోవడమే. వీలైనంత వరకు చాలా పల్చాగా ఒత్తుకోండి సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక కప్పునైతే తీసుకున్నాను, అది కూడా మనకి షార్ప్ ఉండాలా, అలా షార్ప్ ఉంటేనే మనకి నిప్పట్లు కూడా బాగా అంటే షేపులు బాగా కట్ అవుతాయి. లేదంటే ఒక గ్లాస్ ఉన్నా కూడా అదైనా తీసుకోండి సరిపోతుంది. ఇలా నేను మొత్తం అన్నింటినీ ఇలా కట్ చేసుకుంటున్నాను. అదే చెక్ చేస్తున్నా, అంటే ఎక్కడ రెండు వస్తాయేమో అని చూస్తున్నా, కానీ సరిపోవట్లేదని నేను ఇక్కడ మధ్యలో ఒకటి చేశాను అందుకోసమని. చివర్లో కాస్తంత ఎక్కువగా పిండి మిగిలింది కదా, నేనైతే ఇక్కడ ఏం చేశానంటే ఇప్పుడు ఇవి కట్ చేశాం కదా, ఈ కట్ చేసిన పిండిని అయితే నేను ఇక్కడ అటాచ్ చేశాను. ఇలా చేసి కాస్తంత ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ చపాతీ కర్రతో అయితే ఒత్తుకున్నాను కాస్తంత, అంటే చేత్తో వేసుకుంటే మనకి చేతి వేళ్ళు పడతాయి కదా, అందుకోసమని ఇలా నేను మళ్ళీ ఇంకోటి కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అందులోనూ మనం ఎంత ఎక్కువ పిండి తీసుకుంటే అన్నీ చేసుకోగలుగుతాము. మొత్తానికైతే నేను ఇక్కడ ఐదు చేశాను కదా, నేను తర్వాత తర్వాత అయితే చాలా ఆరు ఏడు కూడా చేశాను. అంటే మనం పిండి తీసుకునే క్వాంటిటీని బట్టి ఎక్కువ తీసుకో చేసుకోవచ్చు ఒకేసారి. నేను ఫస్ట్లో కొద్దిగా అంటే ఎక్కువ తీసుకోలేదు, అందుకోసమని నాకు ఐదు వచ్చాయి. మామూలుగా ఎక్కువగా తీసుకుంటే ఎక్కువగానే వస్తాయి. ఇలా మొత్తం చివర్లో అంతా తీసేసేయండి. అందులోనూ మనకి ఈ నిప్పట్లు అనేది ఎక్కువ అతుక్కోకుండా వస్తాయి. మనము అంటే ఈ ఆశీర్వాద్ కవర్తో కవర్ మీద చేసాం చేస్తున్నాం కదా, మనము ఆయిల్ పట్టించాము అందులోను, అందుకోసం మనకి అసలు అతుక్కొనే అతుక్కోవు ఈ నిప్పట్లు. ఇలా మొత్తం అంతా తీసేసుకున్నాను, చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వస్తాయో. అసలు అస్సలు ఒక్కటి కూడా అతుక్కోవు. ఎంత ప్రెజర్ చేసి మనము చపాతీ కర్రతో ఒత్తింటాం కదా, అయినా కానీ అసలు అతుక్కొనే అతుక్కోవు. చూసారు కదా, డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ తీసుకొని అది కా అది హీట్ అయ్యాక ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటిగా నిప్పట్లు వేసేసుకోండి, సరిపోతుంది. మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత మంచి రెసిపీస్ చేస్తున్నా కూడా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవైతే బాగా ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా రావాలంటే ఖచ్చితంగా అయితే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినామంటే ఖచ్చితంగా కలర్ అయితే వస్తాయి కానీ మనకి మెత్తగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నామంటే మనకి క్రిస్పీగా వస్తాయి, క్రంచీగా క్రిస్పీగా బాగుంటాయి. అంటే నిప్పట్లు అంటేనే క్రిస్పీగా ఉంటేనే బాగుంటాయి కదా. ఒకవేళ మెత్తగా తినాలనుకునే వాళ్ళైతే మీరు కాస్తంతగా ఎక్కువ కలర్ చేంజ్ కాకనే తీసేసుకోండి. ఇలా కాస్తంత కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు టర్న్ చేసుకోండి ఒక్కోటి ఒక్కోటిగా ఇలా తిప్పేసుకోండి. ఇలా ఆయిల్లో అంటే పైకి తేలకుండా లోపల మునిగినట్లు ఉంటాయి కదా ఈ నిప్పట్లు, అలా ఉన్నప్పుడు తీసేయండి. అట్లా ఉంటే ఖచ్చితంగా ఫ్రై అయినట్లు మనకి లెక్క, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. మీరు తప్పకుండా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ నేనైతే ఒక ఏడు దాకా నిప్పట్లు చేసుకున్నాను ఒకేసారి. మనము ఎంత పిండి తీసుకుంటే అన్ని నిప్పట్లు అండి, ఎంత తొందరగా చేసేసుకోవచ్చు, అసలు విసుగు అనేది రాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా ఖచ్చితంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీ క్రిస్పీ నిప్పట్లు ఒక అరగంటలోనే మనం వందకు పైగా చేసేసుకోవచ్చు. నమ్మకోకుంటే ఖచ్చితంగా మీరు తప్పకుండా ట్రై చేసి చెప్పండి నాకు కామెంట్ చేసి. అంత తొందరగా అయిపోతాయి, ఎందుకంటే నేను చేసే మామూలుగా చేస్తున్నాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంత క్రంచీగా ఉన్నాయో.
వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ అండి, మరీ మరీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.